నువ్వు మాత్రం వచ్చిందుకు మళ్ళీ దేనికి వచ్చావు అనుకుని? ఆ?
ధన్యుండి స్వామి.
ఏమైంది ఇప్పుడు? ఏమవుతుంది? ఇది పట్టుకుంటే ఏమైంది? ఏమైందా? ఇగో మాట అయిపోయింది. ఏమైంది?
ఆదివారం పూట రారా?
ఏది ఏది?
అరే.
పక్క ఇది ఇట్లా అక్క అంతే నువ్వు.
నాకు మా ఊర్లో సంబంధాలు చూస్తున్నారంట.
ఇట్లా పట్టుకో అంతే, ఏం చేయకు.
ఆయన వేరే చూద్దాం.
దాని తోకలా ఉండేదయ్యా నా మీసం.
ఈరోజు ఫోన్ రిపేర్ అని చెప్పిండు, పోయినాము. పోతే ఏమైందంటే ఆ ఫోన్ బిస్కెట్ అయిపోయింది.
మంత్రాలు లేకపోతే మధ్యలో ఇదే ఎదవ నువ్వు చెంచు.
ఫస్ట్ డిస్ప్లే ఆటాలు అయిపోయింది. తర్వాత ఈ సినిమా ఏదో తెలుసా, ఆ ఫోన్ వాటర్లో వేసాను అనమాట.
తెలుగులో చెప్పరా.
వేసి మళ్ళీ ఏ అయిపోయింది పోలేదు పోయినాం. ఎడికి బాగా.
దానికి తలెత్తుకోలేకపోతున్నానయ్యా.
ఎడిగాను బేగం బజార్ పోతే ఏముంది తెలుసా, ఆడ బిస్కెట్ అయిపోయింది.
అన్న అడ్వాన్స్ ఇచ్చి.
చూసిరా, మళ్ళీ ఎడికొచ్చేసా మళ్ళీ ఇగో.
ఇదేం ఫ్యాషన్ షో కాదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీరు అందరూ వెళ్ళిపోండి. నన్ను ఏం చేయలే, వెళ్ళిపోండి.
ఏయ్.
వాటిగో కనిపిస్తుందా ఈ స్టోర్? ఇగో బజాజ్ ఆడికి వచ్చాను వాటి ఆడికి వచ్చినా చూడు, ఇగో ఆడికి వచ్చినావు ఆ సూర్య పైన ఏమైందో చూపిస్తా.
7 తరాల నుంచి ఇంటికి ఇదే పని చేస్తున్నామండి. గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పుకోవాలంటే మరి రండి పరిచయం పెంచుకుందాం. రండి సార్, పరిచయం పెంచుకుందాం.
అయ్యా, మిమ్మల్ని ఇలా ఈ గెస్ట్ హౌస్ కి ఎందుకు తీసుకొచ్చారో తెలుసా?
గొప్ప మనిషి అన్నా. కర్ణుడి తర్వాత నువ్వే అన్నా.
ఏమైంది? పైన వచ్చిండు, ఏమైంది?
మనం ఏంటి, మన రేంజ్ ఏంటి?
ఆ పని చేయి, ఊరికి పేడ వదులుతుంది.
చెవిటి పడే అన్నా.
పైన వచ్చిండు, ఏమైంది? ఇగో స్టోర్ పోయిండు, వచ్చిండు. అబ్బా, ఏమైందా? ఫోన్ ఖరాబ్ ఉంది. ఏ చెప్పు, ఏమైంది?
వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క.
నాకు నచ్చాడు.
చెప్పు చెప్పు. చూసిరా ఫ్రెండ్స్, ఈరోజు అంతా స్కూల్ చూపించింది నాకు ఇలా.
దగ్గలేకపోతున్నానండి.
లైక్ మళ్ళీ కలుస్తా, బాయ్. Like, share, comment.